Hi friends, welcome back to Siri Chennai vlogs. Friends, ఈరోజు మీ అందరికీ నా evening రొటీన్ ఎలా ఉంటుందో చూపిస్తున్నా రండి. ఫ్రెండ్స్, ఫస్ట్ evening వచ్చి సామాన్ తోమేసానండి. పిల్లోడికి స్నానం అంతా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి టైం అరౌండ్ 5 o'clock అవుతుంది. పూజ రూమ్ అంతా తుడిచేద్దాం, ఇల్లంతా తుడుద్దాము. శనివారం కదా, మార్నింగ్ తుడవలేదు, దానికోసం ఇప్పుడు తుడుస్తూ ఉన్నాను. ఇప్పుడు చూసారు కదా మీరు, ఆ లైట్ వచ్చి నేను రీసెంట్గా ఉండిందండి, పాతది నాది పాడైపోయింది. దానికి ఈ మధ్య ఒక 2 డేస్ ముందర కదా బిగించాను. ఇది మేము క్యాష్ స్ట్రీట్ ఉంటుంది కదా, క్యాష్ స్ట్రీట్ పక్క స్ట్రీట్లో తీసుకున్నాం. అలా నాకు 150 రూపీస్ పడింది. చాలా బాగుందండి. దేవుడు ఏమో తెలియదు నాకు, ఆ లైట్స్ పెడితే కొంచెం బాగుంటుంది అనిపిస్తుంది, తెలియని ఒక వైబ్స్. అంతలోపల మళ్ళీ బాగా కూర్చొని సోఫా మధ్యలో కూర్చొని ఆయన టీవీ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. లేకపోయినామంటే ఆ కుళాయి కాడొచ్చి నీళ్ళన్నీ తిప్పేస్తాడు. ఆ నీళ్ళు తిప్పి కిందంతా పోసి తుడవనీయడు ఫస్ట్. ఆయన తుడవాల తుడవాలని చెప్తూ ఉంటాడు. దానికి ఆయన టీవీ పెట్టించేసి కూర్చునేసాను. ఒక్కొక్క స్టెప్ స్టెప్గా ఇప్పుడు పూజ రూమ్ తుడిచేసాను. దాని నెక్స్ట్ బెడ్రూమ్ తుడిచేస్తే పని అయిపోతుంది. ఇక్కడ ఈరోజు ఇంకా టైం అయ్యిందండి. అక్షరం ట్యూషన్ తీసుకొని రెడీ చేసి ట్యూషన్ పంపించాము. ట్యూషన్ నుంచి ఇంకా 7 o'clock అట్ట వస్తుంది ట్యూషన్ నుంచి. అంతలోపల అన్ని వర్క్ అయిపోయించేసుకుందాం అనేసి చూస్తా ఉన్నాం. చూసి పూజ రూము తుడిచేసిన తర్వాత బెడ్రూమ్ తుడిచేసి దాని నెక్స్ట్ కిందకి వెళ్ళాలి, పువ్వు తీసుకురావాలి. శనివారం కదా పూజ చేసుకోవాలా, దానికోసం. మీరు చూస్తున్నారు కదా అది చూడండి లక్కీ గడు ఏం చేస్తున్నాడు. నేను ఇల్లు తుడుస్తా స్టార్ట్ చేశాడు అప్పుడు కింద దిగాలనేసి. ఆయన కింద దిగేసి నీళ్ళంతా ఆడి ఆ నీళ్ళన్నీ కింద పోసాడు. హ్యాపీ అనమాట. చూడండి చూస్తా ఉన్నాడు. మళ్ళీ నేను అక్కడ అరుస్తా ఉన్నా పక్క నుంచి, దానికోసం గుమ్మ కూర్చున్నా. లేకపోతే నా ఈ పాటికి ఎప్పుడో దిగేసి కూడా అయిపోయి ఉంటుంది. ఇంకా నేను చూసారు కదా, నేను హాలు బెడ్రూమ్స్ అన్నీ తుడుచుకుంటానండి. కిచెన్కి వచ్చి నాకు నీళ్ళు పోయేది ఉంటుంది కాబట్టి దానికి సరే కిచెన్ కడుగుతాను ఇప్పుడు. అదేదో తెలీదు, కిచెన్ కడిగితే అదొక నీట్నెస్గా అనిపిస్తుంది నాకు. ఈ కర్ర ఉంది కదా, నేను ఎప్పుడు చాలా ఇయర్స్ అయిపోయింది తీసుకొని, అరౌండ్ మూన్ మార్ట్ అని చెప్పేసి అక్కడ తీసుకున్న 160 రూపీస్ అలా. చాలా యూస్ అవుతుంది. వాటర్ ఒక్క చుక్క కూడా కింద ఉంటుందండి, మొత్తం లాగేసేస్తుంది, మనం పిండేసేస్తాం అంతే. ఇప్పుడు వచ్చి మా లక్కీ ఏం చేస్తానో చూద్దామని వెళ్తూ ఉంటే చూడండి మంచిగా నిద్రపోయేశాడు. మధ్యాహ్నం బతిలు నాన్న నిద్రపోరా నిద్రపోరా అంటే అబ్బా నిద్రపోలేదు. ఇప్పుడు చూడు మంచిగా స్లీప్ వేసాడు. నైట్ చుక్కలు చూపిస్తాడు మళ్ళీ. మాది కూడా వచ్చేసిండు వాళ్ళ అత్తోళ్ళ ఇంటికి. వాడు మా అన్న కొడుకండి. అదే స్నానం చేసి రెడీ అయిపోయినాను. ఇప్పుడు వెళ్ళి పూజ చేసి అట్టానికి పువ్వులన్నీ పెట్టేస్తాను ఫస్ట్. చూడండి మా కులదేవుడు వెంకటేశ్వర స్వామి ఫస్ట్.
కింద.
పెడతారా? ఇంకా ఉందరా? ఏమో, ఇంకెప్పుడు అయిపోయిందా?
కింద.
పెడతారా? ఇంకా ఉందరా? ఏమో, ఇంకెప్పుడు అయిపోయిందా?
జయకరం హరిదర్శనం శ్రీలోకనాయక పూజనం. శ్రీనివాసుని నామ స్మరణమి శ్రీకరం శుభకరం జయకరం హరిదర్శనం శ్రీలోకనాయక పూజనం. ఏడు కొండల వేడుకలపై నడక సాగితే శుభకరం. నీరాజన వేదికలపై పాట పాడితే సుమధురం. ఏడు కొండల వేడుకలపై నడక సాగితే శుభకరం. నీరాజన వేదికలపై పాట పాడితే సుమధురం. జయకరం హరిదర్శనం శ్రీలోకనాయక పూజనం. జయకరం హరిదర్శనం.
మీ అందరికి కూడా బ్లెస్సింగ్ ఉండాలని కోరుకుంటున్నాను. Okay friends, please do like, share, subscribe to Siri Chennai blogs. నా ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్.